అమ్మమ్మ తన మనవడికి పెద్దల మాటలో జ్ఞానం కథ చెప్తోంది. కార్తీక్ అనే పిల్లాడు ఎప్పుడు ఎవరు చెప్పినా నాకు తెలుసనే అంటూ ఉండేవాడు. ఒక రోజున పొలం గట్టు దగ్గరికి వెళ్తున్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ, నాన్న ప్రమాదం వెళ్ళబాకు అని చెప్పింది. కానీ కార్తీక్ వినలేదు. గట్టు దగ్గర నడుస్తూ ఉండంగానే నీళ్ళల్లో పడిపోయాడు. వెంటనే భయంతో సహాయం సహాయం అని అరిచాడు. అంతే, పక్కనున్న వాళ్ళు వచ్చి కార్తీక్ని రక్షించారు. అప్పుడు వెంటనే ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మమ్మ దగ్గరకు వెళ్ళి, పెద్దల మాట వినాలి అమ్మమ్మ, నువ్వు చెప్పింది కరెక్టే అన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ, నాన్న పెద్దల మాటలో అనుభవం ఉంటుంది, అది మనకి ఎప్పుడు రక్షణగా కవచంగా ఉంటుంది, పెద్దల మాట మనకు మార్గదర్శకం నాన్న అని చెప్పింది. అంతే, కథ బాగుందా కన్నా?